రేపు ఐఓపిఆర్ అటు వెళ్తున్నాను. అక్కడ నుంచి వీలైతే కొన్ని శాంపిల్ తీసుకొస్తాను. తీసుకొచ్చి మనకి ఇక్కడ అవైలబిలిటీలో ఉంచుతా. ఎందుకంటే ఇంకో 3-4 నెలల తర్వాత మనకు కోతలు స్టార్ట్ అవుతాయి.
నర్సరీ
ఇప్పుడు మెయిన్ ఏంటంటే వేసవిలో తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తల గురించి మన హెచ్ఓ బాలాజీ సారు మాట్లాడతారు.
సో అందరికీ నమస్కారం. నా పేరు బాలాజీ, హార్టికల్చర్ ఆఫీసర్. మనం అంటే ఈ కొత్తగా అంటే భాస్కర్ సార్ అప్పుడు ఉండే, భాస్కర్ సార్ హెడ్ ఆఫీసర్లు అంటే హెడ్ ఆఫీసర్ మన ఇక్కడే ఉన్నారు, లోకల్ ఉన్నారు.
కానీ ఇక్కడ లోకల్ కాబట్టి అందరికి
నేను కూడా అంటే ఎక్స్టెన్షన్ చేస్తున్నాను. అంటే మెయిన్గా మనము ఈ ఆయిల్ పామ్లో రీసెంట్గా నిన్ననే మనం ఈ నర్మేట ఆయిల్ పామ్లో మన డైరెక్టర్ అదే ఫ్యాక్టరీ గురించి చాలా మందికి అపోహ ఉండే, అది అవుతుందా కాదా అనేది చెప్తుండే.
నీరు పెట్టంగా ఇద్దరు ఇద్దరు
అంటే ఎప్పటి నుంచో ఉండే మన మినిస్టర్ గారు అప్పుడు మినిస్టర్ ఉన్నప్పుడు బాగా పుషప్ చేస్తుండే. తర్వాత మళ్ళీ ఎమ్మెల్యే గెలిచినప్పుడు కూడా అది ఇదే చాలా మంది ఏంటంటే అబద్ధమైనది బాగా ప్రచారం ఉంది. అదే నిజంగానే అది అపోహతోటి సార్ కూడా విజిట్ చేసిన తర్వాత నిన్న కూడా చేసినారు.
అబద్ధమే ముందు వస్తుంది కదా.
తొందరగా అది టైం లైన్ తోటి చేసారు. దాదాపు 10 నెలలు కూడా అది అయిపోతుంది. మెయిన్గా ఇప్పుడు మనము ఈ వేసవి కాలంలో మనము ఏం చేయాలా అంటే పెద్ద దూరులు ఉన్నాయి. ఇప్పుడు ఫస్ట్ ఇయర్ ఉన్నాయి, సెకండ్ ఇయర్ మనది, థర్డ్ ఇయర్ మనది. ఇంకేంటంటే మనం ఇంకో 2-3 నెలల్లో మనము కోత కూడా స్టార్ట్ అవుతుంది. కోత కూడా తీసుకున్నాం, పర్చేజ్ కూడా అయిపోతుంది. మనం వేసవి కాలంలో ఫస్ట్ ఇయర్ తోటకైతే మనము జనరల్గా అయితే జూలుగు జనుము అనేది మనం చుట్టూ అంటే బేసిన్ చుట్టూ ఎక్కడైతే నీళ్లు పడతాయో అంటే ఒక సంవత్సరం ఉన్న మొక్కలకు ఒక 2 ఫీట్ల దూరం చుట్టూ వేసేస్తే అదేం చేస్తుందంటే పెరిగిన తర్వాత ఒక 2 నెలలు ఉంచుతాం. అది అదే అంటే 2 నెలలు అంటే మనకు ఎప్పుడైతే ఫ్లవరింగ్ రాకన్నా ముందు కోసేయాలి. అదైతే ఏమైతే అది ఎండాకాలంలో అంటే జనవరిలో కానీ ఫిబ్రవరిలో కానీ, ఈ ఫిబ్రవరి నుంచి మార్చి మధ్యలో ఇప్పుడు కూడా వేసుకోవచ్చు. ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ తోటలకే వేసుకుంటే ఏంటంటే చుట్టూ వేసేయడం వల్ల ఏమవుతుందంటే అది పెరిగి చల్లదనాన్ని ఇస్తుంది, మొక్కకు చల్లదనాన్ని ఇస్తుంది. తర్వాత మనకు ఎండ నుంచి మంచిగా కాపాడుకుంటుంది. ఎప్పుడైతే అది చల్లదనం ఇచ్చిన తర్వాత మళ్ళీ మనం ఎప్పుడైతే ఫ్లవరింగ్ అంటే పూత రాకన్నా ముందు మనము కట్ చేసేసి దాన్ని మళ్ళీ లోపలనే వేస్తాం. అంటే ఆ బేసిన్లో వేసేస్తే ఏమవుతుందంటే బేసిన్లో వేస్తే అది కూడా ఎరువుగా అయ్యి మంచిగా చేస్తుంది.
దాంతో ఇంకో ప్రాబ్లమ్స్ కూడా ఉంటుంది.
చెప్పండి.
ఎలకలు వచ్చేసి ఎలకల ప్రాబ్లం తోటే మేము వేస్తలేము దాన్ని.
అదే ఎలకలు అదే చెప్తున్నా. అంటే ఎక్కడైతే
ఈ గడ్డి ఉంటేనే ఎలకలు వస్తున్నాయి, ఇంకా అదే వేసినాక ఎలకలు వేస్తుంది.
ఎలకల అది ఫస్ట్ ఇయర్ వాళ్ళకే చెప్తారు. ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ వాళ్ళ మనం మ్యాక్సిమం అంటే అది
ఫస్ట్ ఇయర్ అదే
ఇది 2 నెలలు మాత్రమే
చేసుకోవాలి. ఈ 2 నెలలు మాత్రమే ఉంటుంది. అది ఎలకలు ఎలకొచ్చిన ఎలకల మందులు కానీ ప్లస్ అది బేస్ అంటే బేసిన్ మనం బేసిన్ మంచిగా చూసుకుంటే మధ్యలో ఏదైతే
ఎలకతోటే ప్రాబ్లం ఉంది. ఎంత పెద్ద తోట ఎలకలతోటే.
మనకు.
గ్రాస్ ఏదైతే గడ్డి ఏదైతే తీసుకుంటే అది క్లీన్గా ఉంచుకుంటే అది కరెక్ట్ ఉంటుంది, అదే మంచిగా ఉంటుంది. ఇంకొకటి ఏదంటే మనము ఈ బోర్లు కూడా బాగా తగ్గినాయి. బోర్లు కూడా మనకు అంటే తగ్గినాయి, గోదావరి జలాలు కూడా తగ్గినాయి. అంటే మనము నీళ్లు ఎంత వేసేదాన్ని అంటే నీళ్లు ఎక్కువ వేయటం కానీ తక్కువ వేయటం కన్నా మన సమపాళ్ళలో అంటే సమానంగా వేస్తే ఏంటంటే మనం ఎంత వేయాలో అంత వేస్తే మనకు బరాబర్గా ఉంటుంది. మనం నీళ్లు ఇప్పుడు ఈ జెట్ 2 జెట్స్ ఉన్నాయి కదా, మన 2 జెట్స్ దాదాపు ప్రతి అవర్కు 80 లీటర్స్ అంటే ఒక జెట్ ఏమో 40 లీటర్ పర్ అవర్ వస్తుంది, ఇంకొక జెట్ ఏమో 40, అంటే మొత్తం రెండు కలిపి 2 అవర్స్కు 80 లీటర్స్. అంటే థర్డ్ ఇయర్ మొక్కలకు మనకు 250 to 280 అంటే లీటర్ అని అంటాం. కానీ మనకు బండ గుర్తు ఏంటంటే అంటే మనం చదువుకున్నాం కాబట్టి మనకు తెలుస్తుంది అంటే ఎన్ని అవర్స్ ఉంటారు. కానీ లేమి అనకంటే మనం ఏం తెలియని వాళ్ళకి ఏంటిది బండ గుర్తు ఏంటంటే మనకు అది తడి ఉండాలి. అవి వేళ్ళు అనేది తడిగా ఉంటే సరిపోతుంది. అంటే మనకు 2 అవర్స్ కానీ 2 to 3 hours 2-3 గంటలు పెడితే సరిపోతుంది. మరీ ఎక్కువ పెట్టినా కానీ అది కిందికి లీచింగ్ అంటే అది వేళ్ళు అనేవి 60 సెంటీమీటర్ల వరకే ఉంటుంది. అది మనం ఎక్కువ పెట్టినా కానీ అది కిందికి కిందికి పోతూ ఉంటుంది. కాబట్టి ఒక 2-3 గంటలు అంటే ఒకేసారి ఇవ్వకుండా ఉదయం మళ్ళీ సాయంత్రం అంటే మధ్యాహ్నం ఇస్తే ఏమవుతుందంటే మనకు ఎండ కూడా బాగా దొరుకుతుంది, ఎండ కూడా అంటే వాటర్ కూడా మోటార్ కూడా ఇక హీట్ అవుతుంది కదా. ఉదయం సాయంత్రం వేళల్లో ఉంటే నైట్ ఇచ్చుకోవడం, లేకపోతే ఉదయం పూటలు ఇచ్చేస్తే అది బరాబర్ ఉంటుంది.
లేదా కరెంట్ కరెక్ట్ ఉండలేదు, నైట్ ఇచ్చుకోవడమే బెటర్ ఇంకా.
ఇంకొకటి మనకు ఈ నీళ్లు తగ్గినాయి కాబట్టి మనము ఫామ్ పాండ్ అంటే ఇప్పుడు ఏదైతే మనం ఈ శాఖ అంటే ఇప్పుడు మన ఫామ్ పాండ్ కూడా గవర్నమెంట్ నుంచి సబ్సిడీ ఇస్తుంది. ఫామ్ పాండ్ ఏంటంటే మనము బోర్ తగ్గి అంటే ఒక ఇప్పుడు 2 ఇంచులు ఉన్న బోరు 1 ఇంచు 1 ఇంచు మాత్రమే పోస్తుంది, అంతే కదా.
బండి ఇటు పెట్టు, బండి ఇటు పెట్టు, ఇటు పెట్టు,
అంటే వాటర్ తగ్గినాయి. ఈ ఫామ్ పాండ్ వల్ల ఏంటంటే మనం దాంట్లో అంటే ఆ పోసేసి ఒకేసారి ఇవ్వటం వల్ల అది కూడా తగ్గుతుంది.
అలా పంపించు.
అంటే నెక్స్ట్ అంటే ఈ సంవత్సరం ఒకవేళ మనకు వచ్చింది కాబట్టి అది నెక్స్ట్ ఇయర్ కల్లా మనం కాకుండా చూసుకోవాలి. అంటే మన డిపార్ట్మెంట్ నుంచి అయితే మనము 20 by 20 మీటర్లు 3 మీటర్ల లోతు అది ఇస్తే మన ఫామ్ పాండ్ ప్రతి ఒక్క ఫామ్ పాండ్ ప్రతి ఒక్క రైతు అంటే మ్యాక్సిమం ఇస్తాము.
మొన్న ఆరేసి అది రివర్స్లో మర్చిపోయింది
అంటే 75,000 సబ్సిడీ ఉంటుంది దానికి.
ఉండే సార్ కొంచెం మొన్న ఆరేసి అంటే మన ఆవిట్లలో అయిపోతుందా మనం ఇంకా
20 మీటర్లు 20 మీటర్లు ప్లస్ ఇంకా మనం పడతాయి మనకు దాదాపు ఒక 50-60 వేలు ఎక్స్ట్రా పడుతుంది.
2 lakhs అన్నారు కదా, 2 lakhs అన్నారు కదా సార్ దానికి 20 to 20.
ఏది లేదు మనకు ఇప్పుడున్న MIDH అంటే mission for integrated horticulture department ప్రకారం, ఇంటిగ్రేటెడ్ డెవలప్మెంట్ ప్రకారం ఇప్పుడైతే క్యాప్ అనేది 75,000 వరకే ఇస్తుంది. అది 75,000 వరకే ఇస్తున్నారు. అంటే ఇప్పుడు గైడెన్స్ కూడా వచ్చినాయి. కానీ అంటే ఇంకా ముందు ముందు కావచ్చు.
ఉపాధి హామీ లేబర్స్ తోటే కదా, లేబర్స్ తోట
అంటే ఉపాధి హామీ వేరే ఉంటుంది, మన డిపార్ట్మెంట్ వేరేది ఉంటుంది.
అది వేరే వీళ్ళ డిపార్ట్మెంట్.
మీ డిపార్ట్మెంట్లో
మన డిపార్ట్మెంట్లో మనం అన్ని ఫస్ట్ మీరు అంతా చేసుకున్న తర్వాతనే మనము ఒకేసారి డిస్పోజ్ చేస్తాం. అది ఆ పాలిథిన్ కవర్ కానీ ప్లస్ అది గుంతలు కానీ అది ఏంటంటే 20 20 ఇంటూ 20 మీటర్లు 20 ఇంటూ 3 మీటర్లు 20
20 అంటే 20,
20
దాదాపు 10 lakhs అంటే 10 lakhs అంటే 20 lakhs పైన వస్తుంది లీటర్లు.
20 అంటే 20.
మనం ఒకసారి నింపుకుంటే కూర్చుంటాం. ఇప్పుడు ఇది తక్కువ నీళ్ళు అయితే ఏదైతే ఉన్నదో మనం ఒకసారి నింపుకున్నాం అనుకో, ఒక రోజు తప్పించి ఒక రోజు ఇచ్చినా పర్వాలేదు. అంటే ఇది చేసినా చేసుకోవచ్చు, మన ఇష్టం,
ఇది మిషనరీ తోటి చేసుకోనా లేబర్ తోట?
వీళ్ళు ఇచ్చేది కాబట్టి వాళ్ళకి సంబంధం లేదు.
మన ఫీజిబిలిటీ దాన్ని బట్టి మనం వేసుకోవచ్చు. అంటే మిషనరీ తోటి చేసుకోవచ్చు,
అదే అంటున్నాను. ఇక లేబర్ తోట అంటే ఈ సీజన్ కాదు,
అది కానే కాదు,
వీటితో చేసుకోవచ్చు, అది చేసుకోవచ్చు.
మిషనరీ తోట అంటే ఒక రోజులో అయిపోతుంది. గట్లనే జేసీ తోట
తర్వాత పాలిథిన్ అట్ ఏ టైంలో చేసుకోవచ్చు. అంటే మన బోర్లు అంటే బోర్ గజ్జలు ఈసారి ఏంటంటే కొంచెం మల్లసాగర్ మన రంగనాయక సాగర్ తక్కువ వచ్చినాయి కాబట్టి కొంచెం తక్కువ.
ఎప్పుడైనా అవసరమే అది, ఎప్పుడైనా అవసరమే అది మనకు,
ఎప్పుడైనా మనకు లైఫ్ లైన్ ఏమైనా మనకు ఎప్పుడైనా పనికి వస్తుంది, అది లైఫ్ లాంగ్ పనికి వస్తుంది.
దేనికై పని చేస్తుంది.
అది అంటే దాన్ని మనం మంచిగా వాడుకుంటే.
ఎప్పుడైనా అవసరమే అది మనకి.
అంటే నీళ్లు తక్కువ ఉన్నప్పుడు ఈ మెజర్స్ తీసుకోవడం కూడా ఒకటి. తర్వాత మనకు నీళ్ళు ఎక్కడైతే తక్కువ తక్కువ ఉన్నాయో మనం ఎక్కువ నీళ్లు ఉండి ఇప్పుడు మనం బోరు మన ఆకుంటా ఆకుంటా పోస్తుంది. మనకు ఒక ఎకరానికి 2 గేట్ వాల్స్ ఉంటాయి. అంటే గేట్ వాల్స్ మన మా మైక్రో ఇరిగేషన్ వరకు 2 గేట్ వాల్ ఇస్తారు. మనం అప్పుడేమో అంతకుముందు నీళ్లు పుష్కలంగా ఉన్నప్పుడేమో 2 గేట్ల వాల్ నడిపించినాం. ఇప్పుడు ఏం చేయాలంటే తక్కువ గేట్ వాల్స్ అంటే ఇప్పుడు ఒకటే గేట్ వాల్ కానీ ఒకటే గేట్ వాల్ నడవకుంటే మళ్ళీ దానికి ఈ నిప్పల్స్ కూడా ఉంటాయి. ఇప్పుడు ఒక గేట్ వాల్కి మనకు దాదాపు ఒక 20 లైన్స్ లాటరల్స్ ఉన్నాయనుకో, అది కూడా నడవకపోతే మన ఇక నిప్పల్స్ కొనుక్కొని అట్లా
అవును.
లాక్
గేట్ వాల్ సిస్టమ్.
చేసుకోవడం అంటే ఇక లాక్ చేసుకొని పేస్ట్ వేసుకోవడం కూడా బెటర్.
చేసుకో.
ఎందుకంటే మనం ఉన్న సోర్స్ అంటే ఇది మొక్క ఏంటంటే నీళ్లు లేకున్నంత మాత్రాన గ్రోత్ ఆగిపోతుంది తప్ప తర్వాత మళ్ళీ షాక్ గురై మళ్ళీ వచ్చేస్తుంది. అంటే మొండి మొక్క అన్నట్టు. ఇది ఏంటంటే అడవిలో పెరిగే మొక్క, ఇక్కడ ఆఫ్రికన్ అడవిలో పెరిగే ఎండలో పెరుగుతుంది. ఒక్కొక్కసారి మనకు మొక్క 2-3 నెలలు నీళ్లు అందుకున్నా కానీ మొక్క చనిపోదు. ఇప్పుడు మనకి ఈ మోవాకులు కనిపిస్తున్నాయి, ఆ మోవాకులు ఒక మూడు వరకు ఉంటాయి. 3 నుంచి ఎక్కువ అయింది అనుకో అంటే మనకు షాక్ గురైంది అన్నట్టు అట్లా. అంటే నెలకు 2 మోవాకులు వస్తాయి. అంటే ఏంది అంటే మనకు నీళ్లు తక్కువ పడుతున్నట్టు ఈ కడ్డీ లెక్క కనిపిస్తే అవి కడ్డీ లెక్క తగ్గుతున్నాయి. అప్పుడు ఏం చేయాలంటే మనకు అదే.
కదా. కాబట్టి ఆ తోటని ఏ విధంగా కాపాడుకోవాలి? మనది అసలే డ్రై కండిషన్, కొంచెం కాలం కాకపోతే ప్రతి 10 సంవత్సరాలకి ఇది ఒకటి చూస్తాం మనం, ఈ కాలం తగ్గిపోవడం అనేది ఒక అప్ డౌన్ అవుతూ ఉంటుంది.
ఇప్పుడు అప్ డౌన్ అవుతూ ఉంటుంది.
మళ్ళీ ఒక 2 సంవత్సరాలు డౌన్ అయ్యి మళ్ళీ తర్వాత పుంజుకుంటుంది ఓ 6-7 సంవత్సరాలు. కానీ అదే 6-7 సంవత్సరాలు డౌన్ ఉండి ఒక సంవత్సరం బాగుంటే మనుషులు బతికేటోళ్ళం కాదు. అది ప్రకృతి వైపరీత్యం ఉంటుంది, అది మనకు తెలియని సబ్జెక్టు. అయితే ముఖ్యంగా ఏంటంటే మనకు మన మొక్క వేసవి తాపానికి గురి అయిందా లేదా అనేది ఎట్లా గుర్తించాలి, మనం ఇచ్చే నీరు సరిపోతుందా లేదా అనేది ఎట్లా గుర్తించాలి. మెయిన్ ఏంటంటే వేసవి తాపానికి గురి అయిందా లేదా, మనం ఇచ్చే నీళ్లు సరిపోతుందా లేదా అనేది మొక్క యొక్క ఇందాక సార్ చెప్పినట్టు మొగి ఆకులు చూడాలి మనం. మొగి ఆకులు ఒకటి చిన్నది ఉంటుంది, దాని మీద ఇంకోటి పెద్దగా ఉంటుంది, దాని మీద ఇంకోటి పెద్దగా ఉంటుంది. అది విచ్చుకుంటూ ఉండాలి మూడోది. ఒకవేళ ఈ మూడోది కూడా విచ్చుకోకుండా నాలుగోది అట్లే నిలబడ్డదనుకో, 30 రోజుల నుంచి మనం నీళ్లు సరిగా ఇస్తలేము, అంటే మనం ఇచ్చే నీళ్లు సరిపోతలేదని అర్థం. అది వేసవి తాపాన్ని గుర్తించడం ఎలా అంటే అది మెయిన్ ముఖ్యం. ఇప్పుడు మన తోటలో ఎప్పుడైనా పోతే మనం కింద కాదు పదను ఉందా లేదా అని చూడాల్సింది మొగి. మొగి ఆకులు ఎన్ని ఉన్నాయి అని చూసుకోవాలి. ఒక మొదటి సంవత్సరం మొక్కల వాళ్ళు ఇది గుర్తించడం కొంచెం కష్టతరం, రెండో సంవత్సరం వాళ్ళు కూడా కొంచెం తక్కువ, మూడో సంవత్సరం వాళ్ళకి క్లియర్గా కనబడుతుంది. మూడో సంవత్సరం వాళ్ళకి, రెండో సంవత్సరం వాళ్ళకి కొంచెం అర్థమవుతుంది. అయితే మొదటి సంవత్సరం మొక్కలకి ఒక 50-100 లీటర్లు ఉంటే సరిపోతుంది, రెండో సంవత్సరం వాళ్ళకి ఒక 200 లీటర్లు ఉంటే సరిపోతుంది చెట్టుకి. కానీ మూడో సంవత్సరం వాళ్ళకి ఇప్పుడు 300 లీటర్లు కావాలి చెట్టుకి, రోజుకి
రోజుగా గంటగా రోజు
300 లీటర్లు కావాలి. 300 లీటర్లు కావాలంటే మనము జట్టు మనది 80 లీటర్లు 40 లీటర్లు డిశ్చార్జ్. ఇప్పుడు మనం 4 పెట్టినాం.
4 పెట్టినామంటే ఆ 4 కూడా మంచి ప్రెషర్ తోటి పడాలి. ఇప్పుడు మామూలుగా సన్నగా పడి మీరు చెప్పారు కదా 80 లీటర్లు పడుతున్నాయని 4 ఇంటూ
4 40 వస్తుంది, 80 రాదు, 40 వస్తుంది సన్నగా పడితే.
సన్నగా పడితే కాదు, ఇప్పుడు ఇది 40, అది 40, అది 40, అది 4 40లు 160.
సగం తగ్గుతుంది.
మనం 2 గంటలు పెడితే చాలు, బేసిక్గా 2 గంటలు పెడితే చాలు 320 లీటర్లు అవుతుంది. కానీ ప్రెషర్ తక్కువ ఉంది. ఇప్పుడు అది పోసే నీళ్ళు ప్రెషర్ తక్కువ ఉంది. కాబట్టి ఆ విధంగా ఉన్నప్పుడు మనం ఏం చేయాలంటే మనం తోట మొత్తానికి ఒకటేసారి కాకుండా వాల్స్ తగ్గించుకోవాలి. అంటే మనము ఇంతకుముందు 10 ఎకరాలకు ఒకటేసారి పెట్టినాం అనుకో, ఈసారికి 3 ఎకరాలు చూడాలి. లేదు ప్రెషర్ బాగా ఎక్కువ ఉందనుకో ఇంకో ఎకరం పెంచాలి. అంటే ఎకరానికో 2 ఎకరానికి ఒక వాల్ ఉంటుంది కదా, అట్లా చెక్ చేసుకుంటే మనకు ప్రెషర్ బాగా వస్తుందా లేదా అనేది. ఆ విధంగా ఎక్కువ పడడం వల్ల నీళ్ళు ఏమవుతుందంటే చెట్టుకు సరిపడంత నీళ్లు పడుతుంది. ఇంకోటి నీళ్లు తగ్గిపోతే ఈ విధంగా ప్రెషర్ ఎక్కువ పడేటట్టు వాళ్ళు మనం మార్చుకోవాలి, అదొకటి. రెండోది ఏంటంటే నీళ్లు ఆగి ఆగి వస్తాయి కొందరిది బోర్లు డౌన్ అయితే. ఇందాక సార్ చెప్పినట్టు చిన్న ఫామ్ పాండ్, అది ఎట్లా అంటే మనకు 5 ఎకరాలు ఉందనుకో, 10 ఇంటూ 10 3 మీటర్ల లోతు, జస్ట్ చిన్న గుంట కొట్టుకున్నాం అనుకో, అందులో దాదాపు 3 లక్షల లీటర్ల నీళ్లు నిల్వ ఉంటుంది. 10 ఇంటూ 10 3. ఇప్పుడు సార్ మీరు బావిలో పోస్తున్నారు కదా, అదేదో చిన్న సంపు కట్టించుకుంటే, అంటే చిన్న షీట్ వేసుకొని అది చేసుకుంటే మీకు నీళ్లు చాలా నిల్వ ఉంటుంది. ఇప్పుడు బావిలో పోయడం వల్ల అది ఊట, అంటే చెప్తున్నాను, రాత్రంతా పోసిన బావి లెవెల్ ఇప్పుడు సపోజ్ మనకు ఇక్కడ వరకు ఉందనుకోండి, మనం ఇక్కడ వరకు పోయడానికి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు తడవాలి, అది లోపల మొత్తం ఇంకిపోతుంటుంది, బయటికి వెళ్ళిపోతుంటుంది జల.
తడవాలి, మళ్ళీ బయటకు వెళ్ళిపోతుంది, బయటకు వెళ్ళిపోతుంది.
కాబట్టి.